ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతి ఇంట కార్తీక పౌర్ణమి వేడుకలు మొదలవుతాయి. కొడుకులు కోడళ్ళు చక్కగా పట్టుబట్టలు కట్టుకొని గుడికి వెళ్ళడం కోసం సిద్ధమవుతారు. అటు మౌనిక కూడా సంజయ్కి వాళ్ళ అత్తయ్యకి పర్మిషన్ అడిగి గుడికి రావడానికి అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటుంది. ప్రభావతి, సత్యం, మీనా, బాలు అలాగే మనోజ్, రోహిణి, శృతి అలాగే రవి అందరూ గుడికి వచ్చేస్తారు. గుడి చాలా ప్రశాంతంగా దీపాలతో కలకలలాడుతూ ఉంటుంది. ఇక సత్యం ఫ్యామిలీ అంతా గుడికి చేరుకుంటారు. ఇటువైపు బాలు మాత్రం, మీనా నేను ఒక ప్లాన్ వేశాను, నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకడున్నాడు, ఈరోజు ఈ గుడిలో మనోజ్ గారితో నిజం ఖచ్చితంగా తెప్పిస్తాను అనగానే, అంటే ఈ గుళ్ళో మనోజ్ ఒప్పుకుంటారా అనగానే తప్పకుండా ఒప్పుకుంటాడు, ఎందుకంటే దేవుడి గుడి కదా, ఇక దేవుడు వచ్చినట్టు ఎవరైనా అమ్మవారు వచ్చినట్టు అమ్మవారు చెప్పినట్టయితే చచ్చినట్టు ఒప్పుకుంటాడు, నువ్వేమీ కంగారు పడకు అనగానే, సరేనండి, ఇంతకీ ఇంకా కోనేటిలో దీపాలు వదలలేదు, మూడు వందల అరవై ఆరు ఒత్తులు కూడా వెలిగించలేదు అనగానే, దానికంటే ముందు ఈ కార్యక్రమం మొదలు పెడదాము అని చెప్పి తనకి తెలిసిన ఫ్రెండ్కి ఫోన్ చేసి తనకి అమ్మవారు వచ్చినట్టు మనోజ్ దగ్గరికి వస్తారు. మనోజ్తో, ఏ నువ్వు కుటుంబ సభ్యుల్ని మోసం చేసి ఇదిగో ఇలా తిరుగుతున్నావు, అమ్మవారి గుడికొస్తావా, నువ్వు నిజం చెప్పు, నీ మనసులో ఒక నిజం దాగుంది అని చెప్పి అంటూ ఉండగానే, అమ్మో ఖచ్చితంగా మీనా నగలు గిల్టి నగలుగా మార్చింది నేనే అని ఇప్పుడు ఒప్పుకుంటే అమ్మవారే కాదు ఇక్కడున్న వాళ్ళందరూ నన్ను ఉతికేస్తారు, ఎలాగైనా నేను చెప్పకూడదు అని చెప్పి, నేనే తప్పు చేయలేదమ్మా, పొద్దున్నుండి ఉపవాసంతో ఇక్కడ ఒత్తులు వెలిగించుకోవడానికి వచ్చాను అనగానే, ఒరే మూర్ఖుడా ఒత్తులు వెలిగిస్తావు కానీ నువ్వు అబద్ధం చెప్పావు అనగానే, ఇక ప్రభావతి అమ్మా నా కొడుకేమీ అబద్ధం చెప్పలేదు అనగానే, వెనకాల నువ్వుండగా అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉండగానే ఇక మనోజ్ ఒక్కటే అని చెప్పి స్పృహ కోల్పోతాడు. ఇక స్పృహ కోల్పోగానే మనోజ్ మనోజ్ అని చెప్పి ఇక రోహిణి వాటర్ తీసుకుని వస్తుంది. అనుకున్నాను మేమందరం పొద్దున్నుండి ఉపవాసం ఉన్నా మేము ఒత్తులు వెలిగించాకే దీపారాధన చేశాకే తిందామనుకున్నాను. చూడు అమ్మావతి, నీ కొడుకుని ఎలా పెంచావో, ఎప్పుడు తిండిగోలే, ఈ ఒక్క పూట తిన్నందుకు కళ్ళు తిరిగి పడిపోయాడు అనగానే, ఒరే నేను దానికోసం కాదు, ఇప్పుడు అమ్మవారు నా నోటి నుండి నిజం రప్పించాలని శతవిధాల ప్రయత్నం చేస్తుంది, అందుకే స్పృహ కోల్పోతే వెళ్ళిపోతుంది కదా అని చెప్పి మనోజ్ తనలో తను అనుకుంటూ ఉంటారు. ఇక మనోజ్కి స్పృహ వచ్చాక, ఒరే నాన్న గుడిలో దీపారాధన అలాగే కోనేట్లో దీపాలు వదిలాక ఇంటికెళ్ళాక చక్కగా పులిహార, చక్కెర పొంగలి, దద్దోజనం అన్నీ మీనా చేసింది. హ్యాపీగా తిందాము అనగానే త్వరగా వెళ్ళిపోదామమ్మా అని అంటూ ఉంటారు మనోజ్. ఇక అందరూ దైవ దర్శనం కోసం గుడిలో ప్రదక్షిణాలు చేసి శివయ్య దర్శనం చేసుకుంటారు. ఇంతలో మౌనిక కనిపిస్తుంది. మౌనికను చూడగానే చాలా సంతోషపడుతూ ఉంటారు ప్రభావతి కుటుంబం. ఇక ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు కొడుకులు, అలాగే తన కూతురు కూడా రావడంతో అమ్మా అల్లుడి గారు రాలేదా అనగానే ఆయనకి పనుందమ్మా, అయినా నా పుట్టింటి వాళ్ళని నేను కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వదిన నేను కూడా దర్శనం చేసుకుంటాను, అలాగే మనందరం కలిసి కార్తీక దీపాలు వదులుదాము అనగానే సరే మౌనిక నేను తోడుంటాలే అని చెప్పి మీనా మరోసారి ఇక మౌనికకి దైవ దర్శనం చేయించి అన్ని కోనేటిలో చాలా అందంగా చక్కగా ప్రభావతి, మీనా, బాలు అందరూ కలిసి చక్కగా కోనేటిలో వదులుతూ ఉంటారు దీపాలని. చాలా చూడముచ్చటగా అనిపిస్తుంది ఆ దృశ్యం. కరెక్ట్గా అక్కడికి సంజయ్ వస్తారు. ఏంటే గంగిరెద్దులా తయారయ్యి గుడికి వస్తాను అన్నావు, గుడికి వచ్చావు, కానీ ఈ సంతందరితో ఎలా కలిశావు అనగానే ఒక్కసారిగా మౌనిక షాక్ అవుతుంది. అంటే గుడిలో అమ్మ వాళ్ళు వచ్చారండి, వాళ్ళు ఈ గుడికి వస్తారని నాకు తెలీదు అనగానే అందరూ కట్టకట్టుకొని ఇక్కడికి వస్తారని నాకు తెలిసే, మీరందరూ గూడుపుటాని కదా అనగానే అల్లుడు గారు అలా మాట్లాడుతున్నారేంటి అని అంటుంది ప్రభావతి. ఆపండి, కూతురి కోసం ఆలోచించే వాళ్ళైనా మీరు? కూతుర్ని ఎప్పుడు పడితే అప్పుడు గుళ్ళకి, గోపురాలకి, ఇళ్ళకి, పుట్టినరోజులకి పిలిపించుకొని కనీసం భర్తకు కూడా చెప్పకుండా వస్తుంది మీ అమ్మాయి, ఏం పెంపకం అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏమండి వాళ్ళకి తెలియకుండా వచ్చారు, నాకు తెలియకుండా వచ్చాను, అయినా ఇక్కడ కార్యక్రమం అంతా అయిపోయింది వెళ్ళిపోదాము అనగానే ఏంటి వెళ్ళేది, ఈరోజు ఈ గుళ్ళో పంచాయతీ జరగాల్సిందే, అయినా ఎవరికి తెలియకుండా వచ్చాను అంటున్నావు, ఒకవేళ ఇలాగే చెప్పా చేయకుండా ఇప్పుడు నీ పుట్టింటి వాళ్ళని కలిశావు, రేపటి రోజు ఎవరినైనా కలిసినా నిన్నెలా పట్టుకోవాలి అనగానే బాలుకి కోపం వస్తుంది. సంజయ్ కాలర్ పట్టుకొని రెండు చెంపలు పగలగొడతారు. బాలు బాలు అని ఎంతగా ఆపినా నాన్న చెల్లిని చెల్లిని అవమానిస్తున్నాడు, అనుమానిస్తున్నాడు ఈ మూర్ఖుడు అనగానే ఇక అన్నయ్య వదులు వదులు అనగానే ఏంటే పెద్ద పతిథిలాగా మాట్లాడుతున్నావు, మీ అన్నయ్యలతో కొట్టించాలని ఇలా ప్లాన్ వేసావు కదా, ఒరే బాలు ఇప్పుడు చెప్తున్నాను, నా ఒంటి మీద ప్రతి దెబ్బకి నువ్వు ఖచ్చితంగా లెక్క లెక్క కడతావు, నీ చెల్లిని నువ్వే ఉంచుకో, భర్తకి చెప్పకుండా బలాదూరు తిరుగుతున్న దీన్ని నేను చచ్చినా ఇంటికి తీసుకువెళ్ళను అనగానే ఏమండి నేనేం తప్పు చేయలేదు అనగానే ఆగు మౌనిక అని అంటుంది మీనా. వదిన అనగానే చూడు మౌనిక, భర్త కొట్టినా తిట్టినా ఎన్నన్నా పడ పడతారు, కానీ గుడి అని కూడా చూడకుండా చుట్టుపక్కల అందరూ దైవ దర్శనం కోసం వచ్చారు, కనీసం భార్యకి విలువ ఇస్తానని అనకుండా ఆ మనిషి వెళ్తున్నప్పుడే నీ గురించి అతను ఏం ఆలోచిస్తున్నాడో అర్థమవుతుంది, నిన్ను అనుమానిస్తున్నాడు, అవమానిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. వదిన ఏం చేయను అని అంటుంది. సత్యంకేమీ అర్థం కాదు. గుడి నుండి ఇంటికి చేరుకుంటారు సత్యం ఫ్యామిలీ. ఒరే ఒరే ఒరే, కోటీశ్వరుని అల్లుడు ఏదో చిన్న మాట అన్నాడు, దానికి ఆయన కాలర్ పట్టుకున్నావు, ఇప్పుడు మౌనిక ఇంట్లోనే ఉంటుంది అనగానే, అమ్మావతి ఇక ఒక్క మాట కూడా మాట్లాడద్దు, చిన్న మాట అన్నాడా, ఒక మనిషి క్యారెక్టర్నే దిగజారుస్తున్నాడు. మౌనిక ఎవరికి చెప్పకుండా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తుందని వాడు తేడాగా మాట్లాడుతున్నాడు, మీరందరూ కాముగా ఉన్నా నేను ఊరుకోలేను అనగానే ఇక ఇటువైపు ఒరే బాలు, అల్లుడుగారు అన్నమాట నాకు కోపంగానే ఉంది, కానీ ఈ విషయంలో అల్లుడుగారు ఏదో అపార్థం చేసుకున్నారు, మనమే మౌనికని తీసుకొచ్చామని తను అనుకున్నాడు అనగానే, నాన్న వాడు కావాలని అలా మాట్లాడతాడు, మౌనికని టార్చర్ పెడుతున్నాడు. అమ్మ చెల్లి చెప్పు, ఇప్పటికైనా చెప్పు, వాడు నిన్ను బాగా చూసుకోవట్లేదు కదా అని అంటారు బాలు. ఇక శృతి అంటుంది, తప్పకుండా బాలు, ఇలా అందరి ముందు అవమానిస్తున్నాడే భార్యని, అక్కడే తనని అంచనా వేయొచ్చు, పైకి ఒకలా లోపలి ఒకలా. చూడండి ఆంటీ, ఎప్పుడూ మౌనిక సంతోషంగా లేదు. చెప్పు మౌనిక, నిన్ను నీ భర్త ఆ సంజయ్ బాగా చూసుకుంటున్నాడని చెప్పిన ప్రతి విషయం అబద్ధమే కదా అని అంటుంది శృతి. ఇక మీనాకు అర్థమవుతుంది, అమ్మ మౌనిక భర్తని మార్చుకోవాలని అమ్మా నాన్న చెప్తారు, ఒకవేళ ఏదైనా వ్యసనమున్నా అలాగే తను మారుతాడన్న కొన్ని కారణాల వల్ల భర్తకి మనం దగ్గరుండి అన్ని సేవలు చేయాలి, తన్ని మార్చుకోవాలి. కానీ మీ ఆయనకి అదేమీ లేదు, నిన్ను అవమానించడమే పనిగా ఉంది. గుడిలో అంతమంది చూస్తూ ఉండగా నిన్ను ఒక మంచి మనిషి కాదు అంటున్నాడు. ఇప్పటికైనా నువ్వు అక్కడ ఏం పడుతున్నావో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నావో చెప్తావా అనగానే, లేదొదినా నేను చెప్పలేను, చెప్పను కూడా, ఈ ఇల్లు నా ఇల్లు కాదు. అన్నయ్య ఒకటి మాత్రం నిజం, నన్ను ఏమైనా చేయని, నేను పుట్టింటికి భారం కాను, నేను వెళ్ళిపోతాను అనగానే సత్యం, అమ్మ మౌనిక మాకు తెలియకుండా అక్కడ ఏమైనా జరుగుతుందా అనగానే, జరగడం కాదు, అక్కడ వాడు మౌనికని ప్రతిరోజు టార్చర్ చేస్తున్నాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక ప్రభావతి, మౌనిక నేను పెంచిన పెంపకం, అందుకే కనీసం పుట్టింట్లో ఉండనంటుంది. ఒరే బాలు, ఇప్పుడు చెప్తున్నాను, మీనా నువ్వు వెళ్ళి అల్లుడుగారు కాళ్ళు పట్టుకునైనా మౌనికని అత్తవారింట్లో వదిలిరండి. లేకపోతే ఈ కార్తీక పౌర్ణమి రోజే నేను ఉపవాసం ఉండి అలాగే ఎన్ని రోజులకైనా తినను అనగానే, చూడమ్మావతి, కూతురు కోసం ఆలోచిస్తున్నావు కరెక్టే, కానీ అవతల వ్యక్తి కోటీశ్వరుడని నువ్వు వెళ్ళమంటున్నావు. మౌనిక విషయంలో వాడు చాలా తేడాగా ఉన్నాడు అనగానే సత్యమంటారు. ఇన్ని రోజులకి మీ అమ్మ మంచి మాటే చెప్పింది. ఆడపిల్లకి అన్నీళ్ళు పుట్టింటి వాళ్ళు తుడవాలి, కానీ ఆడపిల్లని ఏదో చిన్న చిన్న అపార్థాలు ఉన్నాయని ఇంటికి తీసుకురాకూడదు. ఈ అర్ధరాత్రి చాలు మౌనిక జీవితం పుట్టింట్లోనే శాశ్వతంగా ఉండడానికి. ఇప్పుడే నువ్వు మీనా వెళ్ళి మౌనికని వాళ్ళ ఇంట్లో దింపిరండి అని అంటారు. ఇక మీనా ఏమీ అనలేక పదండి అని చెప్పి మౌనికని తీసుకువెళ్తుంది ఇక తన అత్తవారింటికి. ఇక బాలు మీనా ఇద్దరూ మౌనికని తీసుకొని సంజయ్ ఇంటికి వస్తారు. ఇటువైపు సంజయ్ వాళ్ళమ్మ, ఒరే మూర్ఖుడా, నీ భార్యని ఇంతగా అందరి ముందు అవమానిస్తావా? ఆ పిల్ల ఎంత బాధపడుతుందో, ఆ పిల్ల మహాలక్ష్మిరా అనగానే, నువ్వు నాన్న లేకపోయేసరికి నాకు పాఠాలు చెప్తున్నావు, అది ఆ పుట్టింటి వాళ్ళని పిలిపించి మరీ కలుసుకుంది, ఆ బాలు నా కాలర్ పట్టుకొని నన్ను కొట్టాడు అనగానే, మరి సొంత చెల్లిని అంత మాట అంటే కొట్టరా అని అంటూ ఉంటుంది. ఇక వాళ్ళమ్మగారు ఇంతలో బాలు మీనా మౌనికని తీసుకుని వస్తారు. ముందు బయటికి నడవండి అనగానే, చూడండి, నీ భార్య తప్పు చేస్తుందో ఒప్పు చేస్తుంది అన్నది నీ నాలుగు గోడల మధ్య విషయం, కానీ భార్యను అవమానిస్తున్నావు కదా, అది పాపం అనగానే, నువ్వు నాకు చెప్పద్దు వెళ్ళు అనగానే, ఎందుకు వెళ్ళాలి అని అంటుంది మీనా. చూడు, నా భార్య ఏం చేస్తుంది అన్నది నాకు చెప్పాలి అనగానే, ఇక వాళ్ళ అమ్మగారు అంటారు, మౌనిక నాకు చెప్పిందిరా, నాకు చెప్పే అన్నీ చేస్తుంది, ఆ పిల్లలంటే కళ్ళు పోతాయి అనగానే, చూసావా మీ అమ్మే నీకు సర్టిఫికెట్ ఇచ్చినా నువ్వు మారవా? అమ్మ మౌనిక, వీడు ఇలాగే టార్చర్ పెడుతూ నిన్ను ఏదో చేస్తాడు, కానీ ఒకటి మాత్రం నిజం, ఒక్కసారి పోలీస్ దెబ్బ రుచి చూపిస్తాను అనగానే, హేరా నువ్వు నాకు చూపించేదేంటి, నాకు చాలా నెట్వర్క్ ఉంది, ఇప్పుడు చెప్తున్నాను, ఇంకొకసారి పుట్టింటి గురించి మాట్లాడినా, పుట్టింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా ఇక ఇంటికి ఎప్పటికీ నీకు సంబంధం ఉండదు అని అంటారు ఇక సంజయ్. ఇక మీనా బాలు మౌనికని ఇంట్లో డ్రాప్ చేసి ఇంటికి వచ్చేస్తారు. ఇక వాళ్ళు రాగానే అందరూ భోజనానికి కూర్చునుంటారు. ఇక అందరికీ వడ్డిస్తుంది. బాలు మాత్రం భోజనం చేయరు. చూడమ్మా, ఒకటి మాత్రం నిజం, నా చెల్లి అక్కడ కష్టాలు పడుతుందని గుండె కొట్టుకుంటుంది. కానీ అందరూ అత్తింట్లోనే ఉండాలని అన్నారు కాబట్టి వాణ్ణి బ్రతిమలాడి తన చేతిలో పెట్టాను. కానీ ఒకటి మాత్రం నిజం, ఇకపై మౌనిక ఇంటిపై నేను కన్ను వేస్తాను. వాడు మౌనికపై ఏదైనా చేసినా నేనైతే ఊరుకోను అనగానే, చూడండి చెల్లంటే ప్రేమే, కానీ మౌనిక చిన్నపిల్లేం కాదు. మౌనిక ఖచ్చితంగా తన జీవితాన్ని తను సరిదిద్దుకుంటుంది. పొద్దున నుండి ఉపవాసం ఉండి ఒత్తులు వెలిగించాము, అలాగే ఆ పుణ్యం రావాలి అంటే కడుపుకి తినాలి, కూర్చోండి అని అంటారు. ఒరే ఆకలేస్తుంది కూర్చోరా అని అంటారు మనోజ్. ఇక బాలు కూడా కూర్చోవడంతో అందరికీ వడ్డిస్తుంది మీనా. ఇక మీనా కూడా భోజనం చేసి అందరి ఆకుల్ని తీర్చి ఇక అన్నీ వేస్తూ ఉంటే ప్రభావతి మనసులో అనుకుంటుంది, ఇది ఈ పనులన్నీ ఎలా చేస్తుందో ఏమో, అమ్మో దీనికి ఏమీ తెలియదనుకుంటాను. కానీ ఇటు పూజల గురించి అటు బంధాల గురించి నా కూతుర్ని పుట్ అత్తింట్లో వదిలిపెట్టి వచ్చింది. మీనా ఎలాగైనా మీనానలే అని అనుకుంటుంది ప్రభావతి. ఇక మీనా ఇంకా బాధపడుతున్నారా? మౌనిక బాగానే ఉంటుంది, ముందు మీ అన్నయ్య నోటి వెంట నిజాలు రాబట్టాలి అనగానే, అవును ఆ మనోజ్ గాడు ఏదో ఒకటి చేశాడు, వాడు గిల్టి నగలు కొన్న అడ్రస్ తెలుసుకున్నాను, అక్కడ సీసీ ఫుటేజ్ రేపు ఇస్తానన్నారు మీనా అనగానే, ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ ఉంటే ఇక మనోజ్ ఏం చేశారు అన్నది తెలుస్తుంది అనగానే, ఇంతకీ వాడి దగ్గర డబ్బులున్నాయో లేవో అనగానే, చూడండి డబ్బులున్నాయి లేవి అన్నది కాదు, ముందు నగలని మార్పిడి చేసినందుకు అటు అమ్మమ్మ గారు ఇటు నేను నా పుట్టింటి వారు బాధపడుతున్నామన్న సంగతి మీకు తెలుసు కదా అనగానే, దానికంటే ముందు పార్కులో ఫ్రెండ్ని తీసుకొస్తాను మీనా, వాడి దగ్గర డబ్బు అప్పోడని అన్నాడు కదా, అప్పుడు బండారం బయటపడిపోతుంది, రెండు ఒక్కసారి చేస్తాను అనగానే సరేనండి అని అంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. బాలు పార్క్కి వస్తారు. హలో బ్రదర్ నేను ఇక్కడున్నాను అనగానే, మా మనోజ్ సెటిల్ అయిపోయినా నువ్వు పార్కులోనే ఉన్నావేంటి అనగానే, అయ్యో నాలాంటి వాళ్ళు చాలామంది నా దగ్గర అప్పులు వాడతారు, వాళ్ళందరికీ డబ్బులిచ్చి వడ్డీలు తీసుకుంటూ ఉంటాను అనగానే, అసలు ఎప్పుడు ఇస్తారు అనగానే, అసలు ఇచ్చేస్తే నాకు వడ్డీ ఎక్కడి నుండి వస్తుంది అని చెప్పి అంటారు. ఇంతకీ మా మనోజ్కి నాలుగు లక్షలు ఇచ్చావు కదా, నాకు ఒక రెండు లక్షలు ఇవ్వచ్చు కదా అనగానే, ఏంటి మనోజ్కి నాలుగు లక్షలా? అంతకుముందు యాభై వేలు ఇస్తేనే వాళ్ళ ఆవిడే మీ అదే రోహిణి గారు ఆ బాకీ తీర్చారు. ఇక నేను మనోజ్కి ఇస్తానా ఏంటి? ఇప్పుడైనా మనోజ్ బాగుపడ్డాడు కదా, ఫర్నిచర్ కూడా కొనుక్కున్నాడు, నీకైతే ఇస్తాలే అని అంటారు. అంటే నువ్వు మనోజ్కి నాలుగు లక్షలు ఇవ్వలేదా అని అంటారు బాలు. నేనెందుకు ఇస్తాను, అసలు నేనిచ్చానని చెప్పాడా, ఏదో ఫ్రాడ్ చేసుంటాడులే అనగానే, సరే మా ఇంటికొచ్చి ఆ విషయం చెప్పు అని అంటారు. ఎందుకు అని అంటారు. ఎందుకంటే ఇప్పుడు నీ దగ్గర అప్పు చేశారని చెప్పి ఖచ్చితంగా నిన్ను పోలీస్ స్టేషన్కైనా పెట్టిస్తాడు. అందుకే నా దగ్గర అప్పు చేయలేదని తన భార్యకొచ్చి చెప్పు అని అంటారు. సరే సరే అని చెప్పి బాలుతో పాటు ఇక మనోజ్ పార్క్ ఫ్రెండ్ వస్తారు ఇంటికి. ఇక అందరూ ఒక్కసారిగా చూస్తారు. ఇక మనోజ్ పై ప్రాణాలు పైనే పోతాయి. ఇటువైపు ప్రభావతి అలాగే రోహిణి షాక్ అయిపోతారు. ఇక మనోజ్ పార్కులో ఫ్రెండు మనోజ్ నా దగ్గర ఏ డబ్బులు తీసుకోలేదని చెప్పడంతో మళ్ళీ మొదటికొస్తుంది. అంటే ఈ ఫ్రెండ్ అని చెప్పాను కానీ అనగానే, ఆగరా ఆగు, ఇంకా నువ్వు అబద్ధాలు ఆడుతూ ఉంటే ఖచ్చితంగా ఈ చిన్న ఇల్లు కూలిపోతుంది నీ అబద్ధాలకి. నాన్న ఇదిగో మీనా గిల్డ్ నగలు ఈ షాపులోనే కొని అచ్చం మీనా బంగారు నగల్లా చేయించాడు. ఒక రోజంతా టైం అడిగారంట అవతల వాళ్ళు. ఇదిగో సీసీ ఫుటేజ్లో ఉన్నది మన సుబుద్ధుడే అని చెప్పి అంటారు. ఒక్కసారిగా మనోజ్ ఏం చేయాలో తెలియక ఇక పక్షవాతం వచ్చిన వాళ్ళ కింద పడిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.